Praise the Lord. ప్రతి క్రైస్తవ జీవితంలో ఆనందాలు, కష్టాలు, నష్టాలు, అపజయాలు, విజయాలు ఇవన్నీ కలయిక ప్రతి జీవితంలో ఉంటుంది. ఈ ఆత్మీయ పోరాటంలో గురి యొద్దకు పరిగెడుతున్న ఈ పోరాటంలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా విజయాలు, అపజయాలు చూడటం అనేది సర్వసాధారణం. బైబిల్లో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రతి భక్తుని జీవితంలో కూడా వారి జీవితాలు ఎలా ఉన్నాయంటే విశ్వాస యాత్ర ప్రారంభిస్తూ వచ్చారు. కొంతమంది గురి వద్దకు చేరుకున్నారు, కొంతమంది మధ్యలోనే ఆగిపోబడుతూ వచ్చారు. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మనం చూస్తే హీరోస్ ఆఫ్ ఫెయిత్, విశ్వాస వీరుల పట్టిక ఉంటది అక్కడ. అందులో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎంతో మంది విశ్వాసుల గురించి, ఎంతో మంది విశ్వాసం గురించి, ఎంతో మంది భక్తుల గురించి అక్కడ రాయబడుతూ వచ్చింది. వాళ్ళలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న ప్రతి ఒక్కరి గురించి రాయబడిందా అంటే లేదు. విశ్వాస వీరుల పట్టిక మాత్రమే. ఫెయిత్, హీరోస్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసంలో జయాన్ని పొందుకున్న వారి గురించి మాత్రమే ఉంది. అలా అని ఈ ఈ ప్రతి విశ్వాసి తన జీవితం అంతట్లో కూడా, ఈ ప్రతి భక్తుడు తన జీవితం అంతట్లో కూడా విశ్వాసంతోనే ఉన్నాడా అంటే అది తప్పు. కొన్నిసార్లు పడిపోయారు, అలా అని పడిపోయిన స్థితిలోనే ఉండలేదు, లేపబడుతూ వచ్చారు. అయితే ఈ శత్రువులు ఎవరు అంటే బైబిల్ శత్రువుల గురించి మాట్లాడుతుందా? మాట్లాడుతుంది, కానీ మనుషుల శత్రువులు కాదు. మనిషికి మనిషి ఎప్పుడు కూడా శత్రువు కాదు. దేవుని పోలికగా చేయబడిన మనం అందరము కూడా ఎప్పుడు కూడా శత్రువులు కానే కాదు. కానీ ప్రతి క్రైస్తవుడి జీవితంలో కొంతమంది శత్రువులు ఉన్నారు. ఎవరు అని అంటే ముగ్గురు శత్రువులు: Eternal enemy, external enemy, internal enemy. మొదటిగా మనం ఇంటర్నల్ ఎనిమి గురించి మాట్లాడితే తర్వాత ఎక్స్టర్నల్ ఎనిమిని, ఇంటర్నల్ ఎనిమిని ఎలా అధిగమించవచ్చు మనకు అర్థమవుతుంది. ఇంటర్నల్ ఎనిమి గురించి మనం మాట్లాడితే ఎవరు ఈ ఇంటర్నల్ ఎనిమి అని అంటే మొదటి పేతురు రెండో అధ్యాయం పదకొండో వచనంలో ఆత్మకు విరోధముగా పోరాడు శరీర క్రియలను విసర్జించాలి. అంటే ఆత్మకు విరోధమైంది ఏంటి అని అంటే శరీరం. ఈ శరీరంలో గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చూస్తే శరీర కార్యాలు ఉంటాయి. అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఈ కార్యాలన్నింటినీ కూడా సిలువేయాలి, అప్పుడే మీరు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఎప్పుడైతే మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరో అప్పుడు ఆత్మీయంగా అభివృద్ధి చెందుతారు. ఈ విషయాలు అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా రాస్తూ వచ్చాడు. ఎందుకనంటే తను కూడా తన శరీరాన్ని జయిస్తూ వచ్చాడు కాబట్టి ఆయన తన అనుభవంలో నుంచి రాయగలుగుతూ వచ్చాడు. మన జీవితంలో శరీర కార్యాలు, శరీర కార్యాల్లో పడిపోయింది ఎవరు? సంసోను. సంసోను ఒక సంసోను ఒక ఉద్దేశంతో భూమి మీద పంపించబడుతూ వచ్చాడు. సంసోను పుట్టక ముందే ఆయన గురించి ప్రవచనం వచ్చింది. సంసోను గురించి దేవదూతే స్వయంగా తన తల్లిదండ్రుల తన తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి తన జన్మకి కారణాన్ని వివరించింది. అయినప్పటికీ కూడా సంసోను తల్లి ఎంతో నిష్ఠగా తనని కంటూ వచ్చింది. ద్రాక్షారసం ముట్టకుండా తనని కంటూ వచ్చింది. ఇంత పద్ధతిగా, ఇంత భక్తిగా పెంచబడుతూ వచ్చిన సంసోను తన శరీర కార్యాలని అధిగమించలేకపోతూ వచ్చాడు. ఎక్కడ పడిపోయాడు? చూపులో పడిపోయాడు. చూపులో పడిపోయిన తర్వాత అక్కడితో ఆగిపోయిందా? లేదు, మరలా పడిపోయాడు. మరలా దేవుడు జయమిచ్చాడు, దేవుడిని ఆశ్రయించాడు, దేవుడు జయమిచ్చాడు, మరలా పడిపోయాడు. ఈ రీతిగా తన జీవితంలో పడిపోతూనే వచ్చాడు. చివరికి తన జీవితాన్ని నష్టపరుచుకుంటూ వచ్చాడు. సాతాను తీసుకొచ్చే శరీర కార్యాలు ఇలానే ఉంటాయి. అనేకమైన శరీర కార్యాలు చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, మన యొక్క కోపము, ద్వేషము, అసూయ, అధికారము, ధనాశ, దురాశ, ఇలా ఎన్నో శరీర కార్యాలు ఉన్నాయి. ఈ శరీర కార్యాలని సాతాను వెపన్ గా చేసుకొని వాటిని మన మీద బాణముగా విసిరినప్పుడు మన ముందుంచబడిన పందెంలో మనం పరిగెత్తలేం. కాబట్టి ఈ ఇంటర్నల్ ఎనిమి శరీరమే మన శత్రువు. మనతో ఈ శరీరము మనం చనిపోయే అంతవరకు శరీరం మనతోనే ఉంటది. ఆత్మకి శరీరానికి ఎప్పుడూ పోరాటం ఉంటూనే ఉంటది. ఆ ఆత్మ శరీర పోరాటంలో నువ్వెవరిని గెలిపిస్తున్నావు, దేవుని యొక్క సహాయముతో నువ్వెవరిని గెలిపిస్తున్నావు అనేది ఇంపార్టెంట్. ఆ ఎవరు గెలుస్తున్నారు అనే దాన్ని బట్టి నీ గమ్యం ఉంటుంది. నువ్వు ఒకవేళ శరీరాన్ని నువ్వు గెలిపిస్తే ఆబ్వియస్ గా నువ్వు నరకానికి వెళ్తావు. సంసోను జీవితం ఉదాహరణ. లేదు నేను శరీరాన్ని గెలిపించను ఆత్మని గెలిపిస్తాను అనుకుంటే పరలోక రాజ్యం నీ సొంతం. ఎంతో మంది భక్తుల యొక్క ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కాబట్టి మొదటి ఎనిమి ఎవరు అని అంటే ఇంటర్నల్ ఎనిమి మన శరీరం, మన సొంత శరీరమే మనకి శత్రువు. రెండోదిగా ఎక్స్టర్నల్ ఎనిమి. ఎక్స్టర్నల్ ఎనిమి అని అంటే బాహ్య శత్రువు. ఎవరి బాహ్య శత్రువు అని అంటే మొదటి యోహాను రెండో అధ్యాయం పదహారో వచనంలో లోకము, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. శరీరాశ గురించి మనం మాట్లాడుతూ వచ్చాం. అలాగే నేత్రాశలో తప్పిపోయింది సంసోను మాట్లాడుతూ వచ్చాం. జీవపుడంబం ఎక్కువగా చెప్పుకోవడం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఇవి తండ్రి వలన వచ్చినవి కాదు, ఇవన్నీ లోకంలో నుంచి వచ్చాయి. కాబట్టి లోకాన్ని మనం జయించాలి. తామర పువ్వు అది నీళ్ళలోనే పుడుతుంది, నీళ్ళలోనే చనిపోతుంది. లోటస్ ఫ్లవర్ కి ఎక్కడ కూడా ఒక వాటర్ డ్రాప్లెట్ కూడా దాని మీద ఉండదు. కాదు మనము లోకంలో జీవించాలి, లోకంలో బ్రతుకుతున్నాం, లోకంలో జీవిస్తాం. అలా జీవించే మనము పాపం అంటకుండా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగమే ఈ లోకాశను, ఈ లోకాన్ని, ఈ బాహ్య శత్రువైన లోకాన్ని మనము మనము చంపగలగాలి. ఆ లోకానికి మనము సిలువ వేయబడగలగాలి. అప్పుడే మనము మన ముందుంచబడిన పందెంలో మనము పరిగెత్తగలం. అప్పుడే మన గురి యొద్దకు మనము చేరగలం. అపోస్తలుడైన పౌలు అంటాడు, నా విశ్వాసం నేను కాపాడుకొంటిని, నా పరుగును నేను కడముట్టించి తిని, ఇక మీదట నా నీతి కిరీటం నా కొరకు ఉంచబడి ఉన్నది. ఈ స్టేట్మెంట్ మన జీవితంలో మనం ఇవ్వగలమా? ఒకవేళ ఇవ్వలేకపోతే ఇప్పటి నుంచి అయినా లోకాశను, ఇప్పటి నుంచి అయినా లోకాన్ని, ఈ ఎక్స్టర్నల్ ఎనిమీ అయిన ఈ బాహ్య లోక శత్రువును మనము సిలువ వేయడానికి ప్రయత్నం చేద్దాం. మూడోదిగా ఇటర్నల్ ఎనిమి. ఈ శత్రువుతో మనకి జీవితాంతం కూడా పోరాటం ఉంటుంది. ఈ నువ్వు పుట్టినప్పుడు మొదలుకొని నువ్వు చనిపోయేంత వరకు కూడా ఈ శత్రువు మనతోనే ఉంటాడు. ఏంటి ఈ శత్రువు చేసే పని? ఎవరి ఈ శత్రువు అని అంటే పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతా ఉన్నాడు. ఈ విరోధి అయిన అపవాది సాతాన్, ఇటర్నల్ ఎనిమి, నిత్య శత్రువు ఎవరంటే ఈ సాతాన్. శరీరాశకి కారణమయ్యేది సాతానే, నేత్రాశకి కారణమయ్యేది సాతానే, జీవపుడంబానికి కారణమయ్యేది కూడా సాతాన్. ఈ సాతాన్ని మనం ఎలా జయించగలము? ప్రార్థన ద్వారా మాత్రమే జయించగలం. యేసుప్రభు వారి దగ్గరికి కూడా సాతాన్ వచ్చాడు. వచ్చి ఆయనకి మూడు పరీక్షలు చూపించాడు, లోకాన్నంతా చూపించాడు, రాజ్యం అంతా చూపించాడు. నువ్వు ఇక్కడ నుంచి కొండ మీద నుంచి క్రిందకి కిందకి దూకాలి అని చెప్పాడు. ఇవన్నీ చెప్పాడు. ఆహారం గురించి శోధిస్తూ వచ్చాడు. ఇన్ని శోధించినా కూడా యేసుప్రభు వారు ఎలా జయించగలుగుతూ వచ్చారంటే ప్రార్థన ద్వారా జయించగలుగుతూ వచ్చాడు. సాతాన్ని జయించే బాణం ఒకటే ఒకటి ప్రార్థన. అందుకే సాతాన్ చాలా సార్లు మనం ప్రార్థనలో ఎప్పుడైతే మోకరిస్తామో ప్రార్థించడానికి అనుమతించడు. ఎందుకంటే సాతానికి తెలుసు ప్రార్థనలో చాలా శక్తి ఉందని. కాబట్టి ఈ మూడు ఎనిమీస్ ని కూడా, ఈ ముగ్గురు శత్రువుల్ని కూడా మనం ఖచ్చితంగా చంపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకనంటే ఈ ముగ్గురు శత్రువులను చంపలేకపోతే మనము పరలోక రాజ్యానికి వెళ్ళలేము. ఎందుకనంటే నీ జీవితంలో నీ శరీరంతో చేసే ప్రతి పాపం వలన నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. లోకంలో నువ్వు చేసే ప్రతి పాపం వలన నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. సాతాను నీతో చేపించే ప్రతి పాపం వలన నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. ఈ ముగ్గురు శత్రువుల్ని కూడా నువ్వు జయించాలి. అయితే చివరిగా ఒక మాట ఏంటంటే, ఒకవేళ నువ్వు శరీరాన్ని జయించలేకపోతూ ఉంటే, లోకాన్ని జయించలేకపోతూ ఉంటే, సాతాన్ని జయించలేకపోతూ ఉంటే, యేసుప్రభు వారి యొక్క రక్తమే నీకు మార్గం. యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి, ప్రభా నేను పాపిని, నా పాపాన్ని క్షమించండి అంటే ఆయన సిలువ రక్తంతో నీ పాపాన్ని ఆయన క్షమించి ప్రతి దినము కూడా ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం ఈ ముగ్గురు శత్రువుల నుంచి కూడా ఆయన నిన్ను ప్రొటెక్ట్ చేస్తాడు. ఆయన నిన్ను కాపాడుతాడు. ఈ శత్రువులు నీ దగ్గరికి రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. నీ శోధనలో ఆయన నీకు జయాన్ని ఇస్తాడు. నీ అపజయాల్లో ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. నీ కష్టాల్లో ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. సాతాను తీసుకొచ్చే ప్రతి శోధనలో కూడా ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. దానికి నువ్వు మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే, ప్రభా నేను పాపిని, నా పాపాన్ని క్షమించండి. ఈ ముగ్గురు శత్రువులు కూడా నీ జీవితంలో ఎప్పుడు వస్తారు తెలుసా? ఎప్పుడైతే నువ్వు రక్షణ పొంది, ఎ- ఎప్పుడైతే నువ్వు దేవునికి సమీపంగా వస్తావో అప్పుడే ఈ ముగ్గురు శత్రువులు వస్తారు. లే లేకపోతే నువ్వు లోకంలో తిరుగుతా ఉంటే ఈ ముగ్గురు శత్రువులకి నీతో అసలు పనే ఉండదు. ఎందుకంటే నువ్వు వాళ్ళకి మిత్రువు కదా, నువ్వు వాళ్ళకి ఒక ఫ్రెండ్ కదా. ఫ్రెండ్ అయినప్పుడు నీ దగ్గరికి ఎలా, ఫ్రెండ్ అయినప్పుడు నీతో వాళ్ళు పోరాటం ఎలా చేస్తారు? పోరాటం చేయరు. వాళ్ళు నీతో ఎప్పుడు పోరాటం చేస్తారంటే నువ్వు దేవునికి ఫ్రెండ్ అయినప్పుడు, నువ్వు దేవునికి మిత్రువు అయినప్పుడు ఈ ముగ్గురు నీకు శత్రువులుగా వస్తారు. ఈ ముగ్గురు నీకు శత్రువులుగా వచ్చినప్పుడు దేవునికి నిన్ను దూరం చేయాలని ప్రయత్నంలో నీ గురిని కూడా, పరలోక రాజ్యానికి కూడా నువ్వు చేరకుండా ప్రయత్నం చేస్తారు. కొన్నిసార్లు వాళ్ళే విజయం సాధిస్తారు, ఈ ముగ్గురు శత్రువులే విజయం సాధిస్తారు. అలా జరగకుండా ఉండాలి అని అంటే యేసుప్రభు వారి రక్తమే దీనికి పరిష్కారం. యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి, ప్రభా నేను పాపిని, నా పాపాన్ని క్షమించండి, నా కొరకై కల్వరి శిలువలో మీరు రక్తం కార్చారు, ప్రాణం పెట్టారు, బలియాగంగా చేయబడుతూ వచ్చారు, నా పాపమును కడిగే శక్తి మీ రక్తంలో మాత్రమే ఉంది అని ఎప్పుడైతే నువ్వు నీ నోటితో ఒప్పుకుంటావో, నీ హృదయంలో విశ్వాసం ఉంచుతావో, దేవుడు నీ పాపం మీద విముక్తి ఇచ్చి ఆయన బిడ్డగా నిన్ను చేసుకొని ఈ ముగ్గురు శత్రువుల నుంచి కాపాడడానికి ఆయన నీకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ రోజే అనుకూలమైన సమయం, నీ హృదయాన్ని దేవునికి ఇస్తావా? Praise the Lord.